అందరూ వచ్చి రక్కుతారండి, ఆ సరిపోతుంది.
ఆగురా.
అందరూ వచ్చి రక్కుతారండి, ఆ సరిపోతుంది.
ఆగురా. ఏ నువ్వు ఇచ్చిన చెప్పు, వాడు ఇచ్చినాడు, వాడిని
ఏ ఫోన్
ఏ రాయ్ తీసుకో, రాయ్ రాయ్.
అడుగు.
సాచి మీదికి లౌడాలో సచ్చి, సాచి మీదికి లౌడాలో సచ్చి.
ఐదు వందలు ఐదు వందలు
నా ఎన్నో వచ్చాడు, ఎవరిదో పడిపోయింది ఈ నిన్న న్యాయంగా అని నేను చెప్తా అన్నా.
ఆశ
దొంగతో దోడకేసి దోడ పళ్ళు అదురుతాయి.
ఒరే పిచ్చ మీద పిచ్చ పలుకుతాయి రాయ్.
వీళ్ళు దెంగేసాను నేను చూసినా, వీళ్ళు దెంగేసాను నేను చూసినా.
దోడకేసి దొంగతా
భయ్యా
నేను దెంగుతా, నువ్వు దెంగడం కాదే.
ఏటు పడుతుంది.
ఫోన్ they.
రా దెంగని కంటే నువ్వు రావా?
రా
నువ్వు లేదు కదా అందుకే.
అది
రా దెంగని కంటే నువ్వు రావా?
రా.
నువ్వు లేదు కదా అందుకే.
అది
మరి ఫోన్ పట్టుకో, వంద రూపాయలు తీసుకుని రా.
తీసుకురా పో.
నా మటలో చెల్లు ఈ పదింగో, నా మటలో చెల్లు ఈ పదింగో.
అరే అరే
ఏ మటగాని ఏంది, నేను నా లౌడాల పని దెంగుతా దమ్ములకేసి.
నువ్వెవడ?
వీడొక ఎర్రిపుకు నా కొడుకు, నువ్వు కొండ ఎర్రిపుకు నా కొడుకు.
నువ్వు ఎరుపు.
వీడొక ఎర్రిపుకు నా కొడుకు, నువ్వు కొండ ఎర్రిపుకు నా కొడుకు.
నువ్వు ఎరుపు.
సాచి మీదికి లౌడాలో సచ్చి.
ఐదు వందలు.
ఏ పుగా నువ్వు సపోర్ట్ రా అంటే మళ్ళా మా మీదకి వచ్చావు.
కమ్మలు మాడుతున్నావు.
ఏ నిన్ను దెంగుతా నా తుగుతా దెంగును పక్కవా. హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainments సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. అక్క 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 చెల్లు తీసుకోండి అక్క, నాకు లక్క అవసరం ఉంది అక్క.
ఏంది
ఏరో వానికి యాక్సిడెంట్ అయింది, మా వానికి, మా ఫ్రెండ్ వానికి లక్క అవసరం ఉంది అక్క.
ఏం చేయలే, మేమేం చేయలే.
ఒక మూడు వందలు ఏంటి అక్క.
మూడు వందలా?
ఏ ఎవడో దొంగ ఫోన్ దొంగతనం చేసినట్టు దొంగ పాడకవు నువ్వు.
దొంగ కూడా ఉంటుందిలే.
ఇక్కడ తెగిందే కుట్లకు నూట యాభై రూపాయలు అవుతుంది, ఐదు మినిట్లకు అన్నిటికీ నూట యాభై రూపాయలు అవుతుంది. నాలుగు వందలు ఏంటి నా?
నాలుగు వందలు చీపు వాడు ఇలా మూడు వందలు అంటే నాలుగు వందలు అంటాడు. వద్దు మనకు.
ఇక నాలుగు వందలు ఇస్తాం మరి, వంద రూపాయలు చిల్లరి
లేదు కా,
లేదా? మరి ఫోన్ పట్టుకో, వంద రూపాయలు తీసుకుని రా.
తీసుకురా పో.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
వద్దు మా ఫోన్ దింగాలని చూచారు.
పోనీ
అక్క నీ ఫోన్ దెంగమక్క, వంద రూపాయలు
దెంగము
ఐదు వందల కన్నా అయింది
ఇయ్యం. ఇంకా వెళ్ళి వంద రూపాయలు తీసుకురా పోయే చిల్లరకు ఫోను ఏం బిక్తో పిక్క పోరా.
తీసుకురా పో.
ఏ రిప్పుక్క, ఏ రారు వెళ్దాం.
ఎన్ని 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 దారుణాలు సార్.
కా. యాడ ఎతికినా ఐదు వందలు లెక్క కనపాలి. నా చెల్లు నాకు ఏంది మట్ట దూరు రూపాయి మీది.
రూపాయి మీద రా, వంద రూపాయలు తీసుకురా ఇస్తా అని చెప్పిన నువ్వు ఫోన్.
నా మట్టలో చెల్లు ఈ పదింగో, నా మట్టలో చెల్లు ఈ పదింగో.
అరే అరే
కూల్ రాకి.
ఎర్రిపుకని ఫోన్ చేసి సాక్ష్యం ఏందిరా?
ఇచ్చే ఐదు వందలకు నా యాతు మీరు పెద్ద ఐదు వేలు ఇచ్చేవాళ్ళ మాదిరి గుద్ద ముసుగా ఫోన్ ఇరా పుక్క
మేము ఫోన్ ఏడిచ్చారు మనకు. అదే ఫోన్ ఎవరినా
ఎవరు నువ్వు? ఎవరురా
దొంగలకి ఇస్తాను. ఏ రా మాకన్నీ దొంగలు చూసావా?
ఎరుపుగా ఎవరు నువ్వు?
ఆ ఇయ్యరా ఇయ్యరా సర్లే రోజే పెట్టి ఇలా పడండి.
ఈఎం రా, ఏం చేస్తావు? ఈఎం ఇలా వాడరా పుక్క, మేము ఇలా వాడతాం,
ఆ రోజే ఐదు నిమిషాలు ఒక ఫోన్ ఇడికా
ఏయ్ నా ఫోన్ పోయింది, నా ఫోన్ ఇక్కడ ట్రాక్ చూపిస్తాను. నా ఫోన్ ఉంది
నాకేం తెలుసు.
మాకు తెలియదు.
ఉంది.
తీరా తీ సున్నా నేను అడుగుతా
ఏంద్రా తెచ్చిస్తారా ఫోన్?
ఎవరు
ఈడు ఐదు
నా
ఫోన్ అది
వందలకు అమ్ము, ఐదు వందల ఫోన్ అమ్ముతాను వచ్చాడు వాడు.
నీ ముందన్నే ఫోన్ నిన్న ఫోన్ నిన్న అంటే నేను వాళ్ళతో ఏమన్నాని, నా ఎన్నో చోటన ఎవరిదో పడిపోయింది ఈ నిన్న న్యాయంగా అని నేను చెప్తా అన్నా. నా ఎన్నో చోటన ఎవరిదో పడిపోయింది ఈ నిన్న న్యాయంగా అని నేను చెప్తా అన్నా.
హాస్పిటల్ పడిపోయిండ్రు హాస్పిటల్.
వీళ్ళు దొంగ బుద్ధి చూపించారు నా నాకు.
సర్లే ఊడు, నీది పడిపోయింది దీనికి తెలుసు.
ఏంది?
నీ ఫోన్ పడిపోయింది, నీ
వీళ్ళు దెంగేసాను నేను చూసినా, వీళ్ళు దెంగేసాను నేను చూసినా
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నాకు అసలు సంబంధమే లేదు. గాడ్.
చెట్టు కాడ.
మేము వాకింగ్ కోసం వచ్చినాం, పట్టుకో.
వాళ్ళు నువ్వు ఏందో ఓ ఏరా నువ్వు దెంగుతా నిన్ను తిప్పి తిప్పి
ఎర్రిపుక అబద్ధాలు దెంగు దెంగుతాను. ఎర్రిపుక ఏంద్రా ఫోన్? ఫోన్ అరే ఫోన్ నువ్వు అనలేవా?
చెట్లలోకి
అరే మా చాలా దున్నపోతే బస్సులో ఏ
ఏయ్ ఏ
ఫోన్ దెంగి మళ్ళీ
ఏనుగులకి
నా ఫోన్
పడతారు.
రెస్టారెంట్ ఏంద్రా?
దొంగలు పడతాయి.
అరే దౌడదేం దౌడ ఎర్రిపుక.
ఏ నీ దగ్గర ఉంది ఫోను, నీ దగ్గర ఫోను.
ఎరుపుకి చాటలు దెంగుతారా?
ఒరే ఎర్రిపుక తెచ్చి అమ్మాడు రావు అడగరా ఎర్రిపుక.
ఏ మటగాని ఏంది నేను నా లవడాల పంచాయతీ దెంగుతా దొమ్మలకేసి.
నువ్వెవడ
ఏ మటగాని ఏంది నేను నా లవడాల పంచాయతీ దెంగుతా దొమ్మలకేసి.
నువ్వెవడ
రే వాడిని తిట్టదని చెప్పరా?
ఏ ఆగో, ఫోను ఎవరి దగ్గర ట్రాక్?
దొంగ దెంగిన నీకు గుడ్లు ఆడతారా? మా ఏం తీసుకోలేదు భయ్య. ఏం బిక్తావు ఏం బిక్తావు ఏంది?
ఏ దోడకి దొంగతా
భయ్యా గియ్యా అంటే ఏ ఏటు పడుతుంది,
నేను దెంగుతా, నువ్వు దెంగడం కాదే.
ఫోన్ దే.
మీకు నాకు పైన చెప్తా.
ఏటు పడుతుంది.
ఏయ్
ఏ
పోలీసులు ఫోన్ చేద్దాం రా, పోలీసులు ఫోన్ చేద్దా.
మొద్దంత లేవు. ఎవరిని ఫోన్ చేస్తా చేసుకోరా, మేము భయపడతాం అనుకో. ఏందిరా ఏందిరా
ఏది భయపడతావు?
ఫోనే.
ఏంది రా నువ్వు?
ఏ
నువ్వేంది బే? నువ్వు ఎవరిని తెలుసురా వేస్ట్ గా
ఏ సున్నా వాడు మన ఫోన్
నా ఫోన్ దగ్గర ఇలా చేతులు ఎందుకు పెట్టారా నువ్వు?
చెప్పు. ఓని అడుగు.
నేనేంటి దెంగతానా?
దొంగ నా కొడుకు సాక్ష్యం కూడా ఉంది మా దగ్గర.
నా నేనేంటి దెంగతానా? సాచి మీదికి లవడాలో సాచి సాచి మీదికి లవడాలో సాచి.
ఐదు వందలు ఐదు వందలు ఇస్తాను చెప్పిండు. ఐదు వందలు ఇవ్వు మా అన్న.
ఐదు వందలా?
ఏ ఏ ఎదవ నా కొడుకైనా ఎందుకు కొంటాడా ఫోన్ అది?
వీళ్ళు నూరు రూపాయలు ఐదు వందలు నేను నాకేమంటారు కర్మన్న ఐదు వందలు కమ్ముకోవాల్సిన అవసరం
మేము కొంటలేము.
నువ్వేంటి
ఒకవేళ నాకు చిక్కితే పదివేలు కమ్ముతాది.
వాడేమన్నాడు?
ఏది రెడ్మీ ఈవో?
మా ఫ్రెండ్కి ఇటు చీకిపోయింది చీకిపోయింది ఇట్లా తండ్రి నూట యాభై రూపాయలు.
చీకిపోయి చీకిపోతే ఐదు వందలు కొంటావా ఫోను?
ఏ సిగిసిట్టుగాని
వాడు
వాడు ఫోన్ తీసుకోకపోతే ఏం బిక్తారా మరి?
పడసాగు.
వాడు అడిగే రిపుక దొంగ ఫోన్ దొంగ ఫోన్ ఎందుకు ఎత్తుకొచ్చావురా?
ఏ వాడు దొంగ ఫోన్ తెచ్చా కొంటావా నువ్వు?
దొంగ పడకావు నువ్వు ఎరుపు దొంగ పడకావు నువ్వు ఎరుపు
వీడొక ఎర్రిపుకు నా కొడుకు, నువ్వు కొండ ఎర్రిపుకు నా కొడుకు. వీడొక ఎర్రిపుకు నా కొడుకు, నువ్వు కొండ ఎర్రిపుకు నా కొడుకు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
కావా?
నువ్వు
సరిపోయారు ఇద్దరు.
మీరు పెద్ద ఎరుపుగులు కానీ.
ఇరుపు కడిగితే మా కాడికి ఎందుకు వచ్చినావు?
మా సంకనానికి వచ్చావారా?
ఏ ఫోన్ దా,
అరే నువ్వు మా మమ్మీకి మీనికి రాకు, మా అడుగు.
ఏ ఫోన్ తెంగారు నా వీళ్ళని దబాయి. ఏంది
ఏంది
ఏం దబాయిస్తారా వన్
ఏ ఫోన్ తీరా, ఫోన్
ఏ నువ్వు గడ్డ కక్కు నీకు మరి.
ఏంది ఒరే నీలాంటి వంద మందిని చూసినా.
దొంగతో దోడకేసి దోడపళ్ళు అదురుతాయి.
ఒరే పిచ్చ మీద పిచ్చర్ పలుకుతాయిరా, నాతో పెట్టుకోకు.
నా ఫోన్ నా ఫోన్ దగ్గర మీరేంద్రా రుబాబు?
ఏంట్రా నువ్వు నువ్వు ఇచ్చావారా? నువ్వు తెచ్చావా ఫోను?
నువ్వు ఇచ్చినావా?
నువ్వు తెచ్చావారా?
నా ఫోన్ ఏ
ఏ
ఏంద్రా?
ఏ
కాదు, నువ్వు ఇచ్చినావా?
ఏందిరా మీరు?
ఏంది నువ్వు ఇచ్చినావా?
ఫోన్ ఫోన్ ఇప్పించుకున్నా, ఫోన్ ఇప్పించుకున్నావు అంతా.
ఫోన్ they,
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
ఫోన్ ఇప్పించుకో, phone ఇప్పించుకో.
ఫోన్ they, ఫోన్ they, రాళ్ళు చూరా.
ఏ రాళ్ళు తీసుకో, రాళ్ళు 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 తీసుకో.
అది వచ్చాక రాళ్ళు తీసుకొని దెంగితే
ఏంద్రా
ఏ
నా ఫోన్ మీ దొంగనేంద్రా?
ఫోన్ ఫోన్ వద్దు కూడా మళ్ళా
ఏంద్రా
ఏ ఫోన్ దిరా, బయటికి రా.
నువ్వు ఇచ్చినావా? ఏ నువ్వు ఇచ్చినావా చెప్పు.
ఏ ఫోన్ they,
ఏ రాయి తీసుకో, రాయి రాయి.
వాడిని అడుగు. ఏ నువ్వు ఇచ్చినావా చెప్పు.
ఏ ఫోన్ they.
ఏ రాయి తీసుకో, రాయి రాయి.
వాడిని అడుగు.
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
ఐదు వందలు అమ్ముకున్నాడు వాడిని అడుక్కో.
ఐదు వందలు వాడు ఇచ్చే తీస్తావా నువ్వు ఫోన్ తీసుకుంటావా?
మీనికి వస్తున్నా ఫోన్ ఎవరు తెచ్చిరా?
ఫోన్ మాది ఆ ఫోన్ మాది కూడా పుగ్గా పట్టుమా కూడా.
నువ్వు నువ్వు తీసుకురాలేరా వేస్ట్ ఫోన్?
ఏ లక్క
ఏమో ఏందిరా ఎక్కువ
ఏ
నేనా
మాట్లాడుతున్నావు ఏంద్రా? ఫోన్ తీసుకురాలేదు ఇప్పుడు
ఏ ఏందిరా మీరు మీరు కూడా నా ఫోన్ నాకేనంటే
వాడు తెచ్చాడు, వాడిని అడుగురా.
నా ఇప్పుడు అడుగునా?
గుత్త లోడా, నా ఫోన్ వానికి ఎందుకు ఇచ్చావరా నువ్వు?
వాడు అమ్మిండు అడుగు మరి, ఎందుకు అమ్మిండు?
వాడు అమ్మితే నువ్వు తీసుకుంటావా?
అమ్మితే ఎవరైనా తీసుకుంటావు, నువ్వు కూడా అమ్ము, నువ్వు తీసుకోవు.
ఏంది దొంగ ఫోన్ తీసుకుంటావా?
కాదు, ఉండు ఉండు ఆగు ఆగు, నేను చెప్తాడు. నాకు అక్కడ ఫోన్ ఉందినా, ఏం నాకు ఒక ఆరు వందలు కావాలి, నీకేమన్నా నాకు అర్జెంట్ ఉంది, వచ్చావా నువ్వేమన్నా అని చెప్పు, నేను అడిగింది
ఈ ఫోన్ ఉండరా ఉండరా,
ఫోన్
చెప్పు.
నేను తీసుకోను రా, నేను తీసుకోను,
ఏ మా ఫోన్ మళ్ళీ మాకే మాకే మళ్ళీ
ఇప్పుడు రా దెంగని కంటే నువ్వు రావా?
నేను తెంగను రా,
నువ్వు లేదు కదా అందుకే.
అది
ఇప్పుడు రా దెంగని కంటే నువ్వు రావా?
మాకే మళ్ళీ.
నేను తెంగను రా.
నువ్వు లేదు కదా అందుకే.
అది
నేనేమో కొంచెం వాడిని అనుకుంటున్నావా? ఏమే ఏదో మెంట్లా?
లేదు.
అరే వాడిని శుద్ధికోకరా, ఏ బయటికి వెళ్ళరా.
ఆడంటే ఆడ వెర్రిపుక.
ఏ లక్క ఫోన్ ఫోన్ మాది
ఏంటో మా ఇంటికి వచ్చి
ఏ ఫోన్ దిరా,
ఏ ఫోన్
బా
ఫోన్
ఏ ఫోన్
ఏంట్రా మామను గల్ల పడుతుంది గింత వచ్చి పడుకో.
ఫోన్ the, phone they, ఫోన్
ఏంది వీళ్ళు ఎవరు లేరు మనకు సపోర్టు.
సపోర్ట్ ఏందిరా?
ఎవరిని తీసుకొని తీసుకురా.
నువ్వు ఎవరు, నిన్ను ఎవరు ఇమ్మనింది?
నేను
వాడు ఫోన్కి వచ్చి అమ్మాడు దంచని ఫస్ట్ వాడు పట్టుకుని.
ఏ
బ్రో బ్రో ఉండు బ్రో ఉండు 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 బ్రో,
ఏరా వాడు తెచ్చిన ఫోను వన్ కొట్టు,
ఏ ఫోన్ మీ దగ్గర ఉంది.
మేము ఫోన్ తగలే బ్రో.
వాడు కొట్టు, వాడు తెచ్చిచ్చాడు.
ఏ ఫోన్ ఎవరా తెచ్చింది?
నేను కాదు.
యారు?
కెమెరా సెట్ చేద్దాం, పార్క్ కెమెరా సెట్ చేద్దాం.
చెయ్యి
పార్కులో కెమెరా లేవు బొచ్చా.
పెట్టిండ్రా బా మచ్చా, తీసుకొచ్చింది వీడు పొట్టోడు ఫోన్ ఐదు వందలు కావాలన్నాడు.
ఏ పెట్టలే మాకెల్లా. నేనా? ఏ నువ్వు చూసుకో మాట్లాడు. ఏ ఏంలా నువ్వు కొడతా?
నేను చూస్తానే ఉండా.
నా ఫోన్ తెంగొచ్చింది రే.
నా నాన్నే చాలే ఉండండి.
చాలే
యాన్ తెచ్చింది ఫోను?
ఉండు ఉండు.
వాడు ఐదు వందలకు దెంగుదామని ఇస్తారు దెంగి
వీళ్ళు
ఐదు వందలకి ఇచ్చా, నువ్వు ఫోన్ తీసుకుంటావా? పదివేలు ఇరవై వేలు ఫోన్ ఐదు వందలు తీసుకుంటావా?
ఏనాడు వచ్చావు
మాకేం సంబంధం?
అమ్మినప్పుడు ఏం చేస్తావు?
ఏమిరా?
తీసుకున్నావు.
ఏ పుగా నువ్వు సపోర్ట్ రా అంటే మళ్ళీ మా మీదకి వచ్చావు.
కమ్మలు మాడుతున్నా.
ఏ నిన్ను దెంగుతా నా తుగుతా దెంగును పక్కవా.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఎవరు?
ఆగురా, ఆరు వందలకి ఇచ్చే ఫోన్ కొంటావా?
హాయ్ ఆగు, వాడు ఫోన్ తీసుకొచ్చాడు, మేము పాకలు రన్నింగ్ చేస్తుంటే వాడు
ఏ నేను తెచ్చాను మాట్లాడు, చూసుకో మాట్లాడు.
దెంగుతా ఒక్కముండ మాడతారు మేడా ఏంది
చూడు, వాడు చూడు ఎట్లా కొడుతుండు పైకి ఎట్లా వేస్తున్నాడు.
మీరు మీరు కొట్టుకోండి, నా ఫోన్ ఎందుకు తెంగించినారు?
నీ ఫోన్ తెచ్చింది వాడు రా, వాడు తెంగు వాడు వచ్చిన ఫోన్
వాడితో కొడతా కొట్లాడు వాడు దెంగుకో.
ఏ మర్యాద
ఏ మర్యాద చెప్పురా.
ఫోన్ తెచ్చి మాకేలేదా?
మా మీదకి వచ్చి మా హోటల్లో కొడతాను.
ఫోన్ తెచ్చి
ఏ ఏ
అందరూ వచ్చి రక్కుతారండి, ఆ సరిపోతుంది.
ఆగురా,
అందరూ వచ్చి రక్కుతారండి, ఆ సరిపోతుంది.
ఆగురా.
ఏ ఆగండి, ఈ ఫోన్ యాడ్ చేయరా నీకు?
అడుగు వాడిని అడుగు.
ఏయ్ ఈ ఫోన్ నువ్వు తెచ్చినావా వాళ్ళు తీసుకున్నారు?
నా నేనే తెచ్చాను.
యాన్ తెచ్చినావు?
నీది పడిపోయినది దెంకచ్చి అమ్ముదాంలే అని దెంకచ్చా.
విన్నావా?
అంటే మమ్మల్ని
తెంగుతా ఎర్రిపోక
విన్నావా?
ఎర్రిపోకున్నాడు.
ఇది ఇంతసేపు మన ఎర్రిపుకులు మనం కూడా నిన్ను దెంగాల దెంగాల దెంగాల
ఇప్పుడు నిన్ను దెంగాల, నిన్ను నిన్ను దెంగ నిన్ను దెంగాల
అన్న కొడతా ఎర్రిపుక.
మొడ్డ పోనీకి లవడా అని.
తెచ్చి వన్ వన్ తెచ్చు మరి. రారా, ఈ వేస్ట్ మనకెందుకు?
ఏయ్ ఆడికి రా.
హాయ్ అండి, నమస్తే. నేను మీ ఉప్పల్. షాక్ అయ్యారా? ఏం లేదండి, మన Rayalaseema Entertainment యూట్యూబ్ ఛానల్ తెలుసు కదండి, చాలా ఫేమస్. దాంట్లో రొట్టెగానే నా వీడియోలు, మీ కామెడీ వీడియోలు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోలు బాగా ఫన్నీగా ఉంటే ఇంకా కొత్త కొత్త యాంగిల్లో మీకు చూపిస్తాము, మీకు కొత్త కొత్తగా మేము చేస్తాము. మా వీడియోలు బాగా నచ్చినట్టుంటే ఆ ఛానల్ అందరూ ఫాలో చేసుకోండి. ఫాలో చేసుకున్న వాళ్ళు కూడా ఫాలో చేసుకోండి, ప్రతి ఒక్కరు చూపించండి. ఇంకా మీకు కొత్త కొత్త ఎంటర్టైన్మెంట్ ఇస్తాం, ఫుల్ నవ్విస్తామని కోరుకుంటూ నేను మీ ఉప్పల్ బాలు. షాక్ అయ్యారా? లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.